స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ సర్కార్ సర్వం సిద్ధం చేస్తోంది. వీలైనంత త్వరగా లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించేందుకు కసరత్తు చేస్తోంది. పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు వెళ్లేందుకు కేబినెట్ సమావేశంలో సర్కార్ నిర్ణయం తీసుకుంది. పార్టీల పరంగా బీసీలకు 42% సీట్లు ఇవ్వాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. డెడికేషన్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం ముందుకెళ్తోంది. గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్ల విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో ఇచ్చింది. రిజర్వేషన్లు 50% మించకుండా మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ నెల 25న జరిగే కేబినెట్ మీటింగ్కు ముందే రిజర్వేషన్ల జీవో ఇవ్వనుంది ప్రభుత్వం. దీనికోసం పూర్తి స్థాయిలో కసరత్తులు చేశారు మంత్రులు. అలాగే మహిళలకు రిజర్వ్ చేసిన స్థానాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. లోకల్ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఫార్మాలిటీలను కేబినెట్ జరిగే నాటికి ప్రభుత్వం పూర్తి చేయనుంది. అనుకున్న ప్రకారం అన్నీ కలిసొస్తే ఈ నెల 26న లేదా 27వ తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం 3 దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించే విధంగా కసరత్తు జరుగుతోంది. డిసెంబర్ మొదటి వారం నుంచి రెండో వారంలోగా లోకల్ బాడీ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలనే ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. పంచాయతీ ఎన్నికల్లోనూ జూబ్లీహిల్స్, కంటోన్మెంట్ ఫలితాలు రిపీట్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటుంది ప్రభుత్వం. ఇందుకోసం అనూహ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందే కొత్త డీసీసీల నియామకం చేపట్టింది కాంగ్రెస్. కొత్త డీసీసీల ఆధ్వర్యంలో క్యాడర్ను మరింత ఉత్తేజం చేస్తూ మంచి ఫలితాలను రాబట్టాలని యోచిస్తోంది కాంగ్రెస్. పంచాయతీ ఎన్నికలకు ముందే అన్ని విధాలా ప్రణాళికలు రచిస్తోంది రేవంత్ సర్కార్. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారుల పనితీరుపై రిపోర్టు తెప్పించుకుంది సర్కార్. ఈ రిపోర్టుపై పూర్తిస్థాయి అధ్యయనం చేస్తున్నారు cm revanth Reddy. పలువురు సీనియర్ ఐఏఎస్లకు స్థానచలనం ఉండబోతోంది. ఏ క్షణమైనా ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే 32 మంది ఐపీఎస్లతో పాటు 9 మంది నాన్ క్యాడర్ ఎస్పీలను బదిలీ చేసింది ప్రభుత్వం. పలు జిల్లాల కలెక్టర్లను బదిలీ చేసేందుకు కసరత్తు చేస్తోంది. కలెక్టర్ల పనితీరుపై నివేదిక తెప్పించుకున్న సీఎం 4 జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమించనున్నారు. మొత్తానికి మరికొద్ది రోజుల్లో తెలంగాణలో జరగబోయే పంచాయతీ ఎన్నికల సమరానికి ముందు జరుగుతున్న అనూహ్య పరిణామాలు పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది.